హాయ్ అండి, welcome to my channel. మీరు ఎప్పుడైనా భజన చేయడం చూసారా? ఓ చూసాము, తా తబలాలు తాళాలతో కూర్చొని చేస్తారు అనుకుంటున్నారా? కాదండి, కూర్చుని చేసే భజన కాకుండా ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ చేసే భజన కూడా ఉంటుందండి. దీన్ని చక్రి భజన అంటారు. ఎంత బాగుంటుందో అంటే ఒక రిథమిక్లో ఆడతారనమాట. మనం బతుకమ్మ పండగకి ఆడతాం కదా, అట్లానే కాకపోతే ఇది వేరే స్టైల్లో ఆడతారనమాట. ఇట్లా భజన పాటలు పాడుకుంటూ చేస్తారు. ఈ చక్రి భజన అంటే పాండురంగ స్వామికి చాలా ఇష్టమంట. అందుకని ఇక్కడ వీళ్ళందరూ చక్రి భజన చేస్తున్నారు. దీంట్లో ఆడవాళ్ళు ఆడతారు, మగవాళ్ళు ఆడతారు. అంటే ఇది ఓన్లీ లేడీస్కి, ఇది ఓన్లీ జెంట్స్కి అని లేదనమాట. ఎవరైనా చేయొచ్చు, ఎవరెవరి భక్తి పైన, ఎవరెవరి శక్తి పైన. అంటే అందరికీ చేత కాదు కదా ఆడడానికి, అట్లా చేతనైన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఆడతారు. ఇదైతే ఇక్కడ ఫేమస్, అంగడిపేటలో ఫేమస్ అనమాట. పాటలు లైవ్లో పాడుకుంటూ ఇట్లా డ్యాన్స్ చేస్తారనమాట. సేమ్ బతుకమ్మ పండ పాటలాగానే, కానీ వేరే స్టైల్లో పాడతారు. నాకైతే ఇది బాగా నచ్చింది. నేను ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ నేను ఇప్పటి వరకు ఎప్పుడు చే చేయలేదే కాదు, చూడను కూడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూసానమాట. అందుకనే నేను దూరం నుంచి వీడియో తీసుకున్నాను అంతే. ఇక్కడ రథోత్సవం జరుగుతుంది. స్వామివారు రథం పైన ఊరేగుతున్నారనమాట. స్వామి వారు ఉత్తగానే ఎందుకు ఊరేగుతారు? ఇక్కడ కూడా డ్యాన్సులతో, డప్పు చప్పులతో, పాటలతో ఊరేగిస్తారు కదా, అట్లా ఇక్కడ కూడా సేమ్ అట్లాగే డ్యాన్సులు చేసుకుంటూ చేస్తున్నారు. అయితే ఇక్కడైతే లేడీస్ ఏం ఆడట్లేదు, ఓన్లీ జెంట్సే. దీన్ని ఇదేమో వేరే స్టైల్లో ఆడుతున్నారు. దీన్ని ఏం భజన అంటారో మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వేరే ఆట. నాకైతే ఇది కూడా బాగా నచ్చింది. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడూ ఇట్లా చూడలేదనమాట. అందుకనే నాకంతా కొత్త కొత్తగా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఎప్పుడో చూసిన వాళ్ళకైతే ఇది కామన్ అనిపిస్తుంది. నాలాగా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ఈ వీడియోను చూడండి. నాకు నచ్చింది కాబట్టి అందరికీ నచ్చాలని లేదు, కాకపోతే నాకైతే నచ్చింది. నాలాగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ రథం పైన పాండురంగ స్వామి ఊరంతా ఊరేగుతారు. ఈ రథోత్సవము రాత్రి తొమ్మిది గంటలకు జరిగితే మబ్బుల నాలుగు గంటల వరకు తిరుగుతారనమాట. సేమ్ ఇట్లాగే భజనలతో, ఆటపాటలతో స్వామివారిని ఊరేగిస్తారు. అంటే రథం లాగే వాళ్ళంట పా కొన్ని రోజుల కన్నా ముందు, బిఫోర్ కరోనా. ఆఫ్టర్ కరోనా ఇంకా ఎవరు రా లాగడానికి రా రావ రావట్లేదనో ఏదో డ్యూ టు సమ్ రీజన్స్ ట్రాక్టర్కి పెడుతున్నారంట. అంటే ట్రాక్టర్కి పెడితే అది ట్రాక్టర్ వెళ్తుంటే రథం కూడా వెళ్తుందంట. మీకు ఏమైనా